నమస్కారం, Ratnalahari ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. నేను మీ లతని. ఇవాళ కోడలే గృహలక్ష్మి ఎందుకని దాని గురించి తెలుసుకుందామా? కొడుకు పెట్టే పిండాల కన్నా కోడలు పెట్టే దీపానికి ఎక్కువ ప్రాధాన్యత ఉంటుంది. అది కోడలి గొప్పతనం. కూతురా కోడలా ఎవరు ప్రధానం అనే ప్రశ్నకు కోడలే అని సమాధానం చెబుతుంది భారతీయ ధర్మం. ఎందుకో తెలుసా? చీర మార్చుకున్నంత సులువుగా ఇంటి పేరుని మార్చుకోగలిగే అసాధారణ త్యాగశీలి కోడలు. కన్నవారు ఎంతటి ఉన్నతులైనా తన అభ్యున్నతిని అత్తవారింట్లో వెతుక్కునే గుణశీలి కోడలు. తండ్రికి పంచభక్ష్యాలు పెట్టగలిగే స్తోమత ఉన్నా భర్త పెట్టే పచ్చడి మెతుకుల్లోనే కమ్మటి రుచిని వెతుక్కోగల భాగ్యశీలి కోడలు. తాను మెట్టినింటి పట్టపురాణి అయినా సరే ఒక దాసిలా అందరికీ సేవ చేసి అలసిపోయి మంచానికి ఒరిగి కష్టాన్ని మరచి మరునాడు ఉదయమే గృహసేవకు సిద్ధమయ్యే శ్రమజీవి కోడలు. కుడికాలు పెట్టి కోడలు తన ఇంటిలోకి రాగానే అమ్మ కోసం బెంగ పెట్టుకున్న పసివాడిలా ఎగిరి గంతులేస్తాడా కోడలి మామగారు. ఎందుకో తెలుసా? రేపటి నుంచి అందరికీ అన్నం పెట్టే అమ్మే కదా కోడలు. కొడుకు పెళ్లి కోసం వేసిన పందిరి ఆకులపై కూర్చున్న పితృదేవతల కోసం నాంది శ్రాద్ధం పెట్టి మన వంశాన్ని ఉద్ధరించగలిగే సమర్థురాలైన గొప్ప కోడల్ని ఎంచుకున్నాను అని గర్వంతో చెబుతాడు మామగారు. ఎందుకంటే కోడలే అత్తింటికి అసలు కాంతి. ఏ ఇంట కోడలను తక్కువ చేసి కూతుర్ని గొప్పగా కీర్తిస్తారో ఆ ఇంటి గృహలక్ష్మి చిన్నబుచ్చుకుని వెళ్ళిపోతుంది. ఎందుకో తెలుసా? కోడలే గృహలక్ష్మి గనక. ఇదండి ఇవాళ విషయం.